నమస్తే, welcome to B R K. నేను దేవిక. సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ల వ్యక్తిగత విషయాలు ఎప్పుడూ చర్చనీయాంశం అవుతూనే ఉంటాయి. ప్రత్యేకంగా సౌత్ ఇండస్ట్రీలో టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్లో ఓ కొత్త హీరోయిన్ హిట్ కొడితే వెంటనే ఫ్యాన్స్ పెరిగిపోతారు. కానీ అదే హీరోయిన్కి ఆఫర్స్ తగ్గిపోతే సోషల్ మీడియాలో వేరే కోణంలో చర్చ మొదలవుతుంది. ప్రస్తుతం అలాంటి చర్చలో ఉన్నది దక్షిణాదిలోని క్రేజీ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న samyuktha menon. ఒక్క సినిమాతోనే సెన్సేషనల్ అయ్యి తర్వాత వరుసగా హిట్స్ కొట్టిన ఈ ముద్దుగుమ్మపై ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయమే హాట్ టాపిక్ అవుతుంది. తెలుగు, తమిళం, మలయాళం ఇలా మూడు భాషల్లోనూ నటిస్తూ క్రేజ్ సంపాదించిన samyuktha menon టాలీవుడ్ మాత్రం పెద్దగా అవకాశాలు ఇవ్వలేదు. భీమ్లా నాయక్తో టాలీవుడ్లో అడుగుపెట్టిన ఈ బ్యూటీ పవన్ కళ్యాణ్ సరసన నటించి మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఆ తర్వాత కళ్యాణ్ రామ్తో బింబిసారాలో, సాయి ధరమ్ తేజ్తో విరూపాక్షలో నటించి హ్యాట్రిక్స్ హిట్స్ అందుకుంది. ధనుష్తో చేసిన సార్ కూడా సూపర్ హిట్ అయింది. కళ్యాణ్ రామ్తో చేసిన డెవిల్ మాత్రం యావరేజ్ రిజల్ట్స్ తో సరిపెట్టుకుంది. మొత్తం చూసుకుంటే తెలుగులో వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్నప్పటికీ ఆశించినంతగా పెద్ద ప్రాజెక్టులు దక్కలేదు. అయినప్పటికీ samyuktha menon గోల్డెన్ బ్యూటీగా ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించుకుంది. ఇటీవల ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు వరుస సినిమాలు లైనప్ చేసుకుంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో విజయ్ సేతుపతి హీరోగా వస్తున్న సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. అలాగే బాలయ్యతో అఖండ టూ మరో క్రేజీ ప్రాజెక్టు స్వయంభుతో బిజీగా ఉంది. ఇదిలా ఉంటే samyuktha menon ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నది ఆమె వ్యక్తిగత అలవాటు. సాధారణంగా స్టార్ హీరోయిన్లకు చిన్న చిన్న హ్యాబిట్స్ ఉన్నా వాటిని బయటకు చెప్పరు. కానీ సంయుక్త మాత్రం ఎలాంటి మొహమాటం లేకుండా ఓ ఇంటర్వ్యూలో తన అలవాటు గురించి చెప్పేసింది. ఆమె చెప్పిన మాటలు ఇవి. తనకు ఆల్కహాల్ సేవించే అలవాటు ఉందని, కానీ అది రెగ్యులర్ హ్యాబిట్ కాదని, ఎప్పుడైనా స్ట్రెస్ టెన్షన్ ఎక్కువైతే కాస్త మాత్రమే తీసుకుంటానని ఆమె ముక్కుసూటిగా చెప్పేసింది. సాధారణంగా స్టార్ హీరోయిన్లకు ఇలాంటి అలవాటు ఉన్నా పబ్లిక్గా చెప్పడం చాలా అరుదు. కానీ samyuktha menon మాత్రం తన విషయాన్ని నేరుగా చెప్పేసింది. దాంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. కొందరు స్టార్ హీరోయిన్ గా ఉన్న వాళ్ళు ఇలా ఓపెన్ గా చెప్పడం ధైర్యం అంటుంటే, మరికొందరు ఇలాంటి విషయాలు బయట పెట్టడం కరెక్టేనా అని కామెంట్ చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో సంయుక్త చెప్పిన ఈ మాటలు వైరల్ అయ్యాయి. అభిమానులు ఆమెపై తమ అభిప్రాయాలను విస్తారంగా రాస్తున్నారు. మద్యం తాగడం అంటే తప్పేం లేదు, కానీ ఇలాంటి విషయాలు పబ్లిక్గా చెప్పడం చాలా మంది హీరోయిన్లకు సిగ్గుపడే విషయం అంటున్న వాళ్ళు ఉన్నారు. మరోవైపు samyuktha menon నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసింది, అది కూడా ఒక మంచి క్వాలిటీ అని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మొత్తం మీద samyuktha menon ఒక క్రేజీ హీరోయిన్ గానే కాకుండా తన వ్యక్తిగత విషయాలను ఎలాంటి సంకోచం లేకుండా చెప్పేసి స్టార్గా కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. సినీ ఇండస్ట్రీలో సాధారణంగా గ్లామర్ మాత్రమే కాదు, నిజాయితీ కూడా రేర్ అవుతుంది. అందుకే samyuktha menon చెప్పిన ఈ కామెంట్స్ ప్రస్తుతం నెట్లో హాట్ టాపిక్గా మారాయి.